Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
వచ్చే లోక్సభ ఎన్నికల్లో దక్షిణ భారతే కమలం ప్రధాన గమనం. ఎలాగైనా సౌత్ స్టేట్లో పాగా వేయడమే టార్గెట్గా పావులు కదుపుతోంది. గతేడాది జరిగిన karnataka అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయిన bjp ఈ లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ ఎంపీ సీట్లను సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే జనతాదళ్ సెక్యులర్ పార్టీని ఎన్డీఏలో చేర్చుకున్న bjp తాజాగా గాలి జనార్దన్ రెడ్డికి చెందిన కళ్యాణ రాజ్య ప్రగతి పక్ష పార్టీని తమలో విలీనం చేసుకుంది. గాలి జనార్దన్ రెడ్డితో పాటు ఆయన భార్య గాలి అరుణలక్ష్మి కమలం పార్టీ కండువా కప్పుకున్నారు. karnataka bjp అధ్యక్షుడు బీవై విజయేంద్ర, karnataka మాజీ సీఎం యడియూరప్ప సమక్షంలో బెంగళూరులోని bjp కార్యాలయంలో గాలి తన పార్టీని బీజేపీలో కలిపేశారు. తాను స్థాపించిన కేఆర్పీపీ పార్టీని బీజేపీలో విలీనం చేసినట్లు చెప్పిన గాలి జనార్దన్ రెడ్డి నరేంద్ర modi ని మూడోసారి ప్రధానమంత్రి చేసేందుకు ఒక bjp కార్యకర్తగా తాను పనిచేస్తానని అన్నారు. తన పార్టీని బీజేపీలో కలిపేందుకు ఎలాంటి షరతులు విధించలేదని, అంతేకాకుండా తనకు ఎలాంటి పదవులు అవసరం లేదన్నారు. గత వారం కేంద్ర హోంమంత్రి amithshaతో ఢిల్లీలో భేటీ అయిన గాలి జనార్దన్ రెడ్డి అనంతరం తన పార్టీని బీజేపీలో విలీనం చేస్తానని ప్రకటించారు. దేశ ప్రయోజనాల కోసమే మళ్లీ తాను బీజేపీలో చేరినట్టు చెప్పారు. పార్టీ ఏ బాధ్యతలు అప్పగించినా అంకిత భావంతో పనిచేస్తానన్నారు గాలి జనార్దన్ రెడ్డి. గతేడాది జరిగిన karnataka అసెంబ్లీ ఎన్నికల్లో గాలి జనార్దన్ రెడ్డి బీజేపీకి గట్టి షాక్ ఇచ్చారు. కొన్ని స్థానాల్లో bjp ఓటమికి ఆయన పార్టీ కారణమైంది. హరపనహళ్లి, బళ్ళారి సిటీ నుంచి bjp తరఫున పోటీ చేసిన గాలి జనార్దన్ రెడ్డి ఇద్దరు సోదరులు జి కరుణాకర్ రెడ్డి, జి సోమశేఖర్ రెడ్డిలను ఓడించడంలో కళ్యాణ రాజ్య ప్రగతి పక్ష కీలక పాత్ర పోషించింది. బళ్ళారి సిటీలో జి సోమశేఖర్ రెడ్డిపై గాలి జనార్దన్ రెడ్డి భార్య అరుణలక్ష్మిని బరిలోకి ఉంచిన గాలి జనార్దన్ రెడ్డి ఓట్లను చీల్చడంతో అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నారా భరత్ రెడ్డి విజయం సాధించారు. ఇక ఇటీవల జరిగిన రాజ్యసభ ఎన్నికల్లోనూ గాలి జనార్దన్ రెడ్డి karnatakaలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికారు. ఈ క్రమంలోనే గాలి జనార్దన్ రెడ్డిని తమ వైపు తిప్పుకోవాలని bjp అధిష్టానం ప్రయత్నాలు నేటికి ఫలించాయి. ఒకప్పుడు గాలి జనార్దన్ రెడ్డికి కీలక అనుచరుడిగా ఉన్న శ్రీరాములు ఈసారి bjp నుంచి బళ్ళారి లోక్సభ స్థానంలో పోటీ చేస్తున్నారు. గాలి జనార్దన్ రెడ్డి చేరికతో బళ్ళారి, కొప్పళ, విజయనగరం, రాయచూరు జిల్లాల్లో బీజేపీకి లాభం చేకూరుతుందని కమలనాథులు భావిస్తున్నారు. bjp karnataka రాష్ట్రంలోని కళ్యాణ karnataka ప్రాంతంపై మంచి పట్టు కలిగిన గాలి జనార్దన్ రెడ్డి పార్టీని విలీనం చేసుకోవడంతో ఆ ప్రాంతంలో భారీ సంఖ్యలో ఉన్న రెడ్డి, ఎస్సీ, ఎస్టీ ఓట్లను దక్కించుకోవడమే కమలం ప్లాన్. చూద్దాం ఈ ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉంటాయో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.